హాయ్, నా పేరు Sreevatsava, Chandanagar ఉంటాను. లోవర్ బ్యాక్ పెయిన్ వల్ల ఇక్కడ సెర్చ్ చేస్తే గూగుల్లో ఆయుర్వేదం మొబైల్ ఉంది. దగ్గరలో నాకు ఇది మయూరి రివ్యూస్ కూడా బాగుండటం వల్ల ఒకసారి అటెండ్ అయ్యాను. ఇక్కడ డాక్టర్ కరుణా సార్ ట్రీట్ చేశారు. 15-20 డేస్ మెడిసిన్స్ ఇచ్చారు. తర్వాత మసాజ్ థెరపీ ఒక 15-20 డేస్ సిట్టింగ్స్ నడిచినాయి. ఆ 20 సిట్టింగ్స్లో కూడా మసాజ్ థెరపీ అయ్యే వరకు చాలా రిలీఫ్ అనిపించింది. మళ్ళీ మసాజ్ థెరపీ తర్వాత ట్రీట్మెంట్ మెడిసిన్స్ కంటిన్యూ చేస్తున్నారు. 6 months నుంచి లోవర్ బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడుతూనే ఉన్నాను. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది. అంటే 100%లో ఒక 70% బాగా రిలీఫ్ ఇచ్చింది. మిగిలింది మెడిసిన్స్లో కంటిన్యూ అవుతున్నాను. ఇంకో 15-20 డేస్లో మెడిసిన్స్ అయిపోతాయి. సో ఎవరైనా లోవర్ బ్యాక్ పెయిన్, ఈ స్పాండిలైటిస్ ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరినైనా కూడా నేను ఇక్కడ 100% రిఫర్ చేస్తాను. కంపల్సరీ 100% మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే ఆయుర్వేదాన్ని, అది నా ఇక్కడ నేను తీసుకున్నాను కాబట్టి నాకు రిలీఫ్ అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ రిఫర్ చేస్తాను.
40కి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn Cross Road, Miyapur, Hyderabad.